ఘనంగా వడ్డీపేటలో శ్రీశ్రీశ్రీ మంగళ గౌరీమాంబ 24వ తీర్థ మహోత్సవ వేడుకలు. ఉత్సాహంగా మండల స్థాయి వాలీబాల్ పోటీలు. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల వడ్డీపేటలో శ్రీశ్రీశ్రీ మంగళ గౌరీమాంబ 24వ తీర్థ మహోత్సవ వేడుకలు ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ ధర్మకర్త రవీంద్ర పాత్రో మరియు గ్రామ పెద్దలు, ప్రజలు, మన యూత్ ఆర్గనైజింగ్ సభ్యులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ కాంతులతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. ఈ తీర్థ మహోత్సవం విద్యుత్ కాంతి వెలుగులతో ఒక యాత్రగా, ఒక జాతరగా సాగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన తుమ్కాపల్లి వారిచే కోలాటం, బాలు రైడర్స్ వారిచే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ వంటి కార్యక్రమాలు భక్తులను పలువురిని అలరించాయి. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మరియు మన యూత్ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన మండల స్థాయి వాలీబాల్ పోటీలు ఉత్సాహభరితంగా సాగాయి. ఈ పోటీల్లో గంట్యాడ గ్రామానికి చెందిన వాలీబాల్ జట్టు ప్రథమ బహుమతి, అలాగే ద్వితీయ బహుమతి దాసరవాణిపాలెం, తృతీయ బహుమతి వడ్డీపేట గెలిచాయి. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, మన యూత్ ఆర్గనైజింగ్ సభ్యులు, పలువురు రాజకీయ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గ్రామంలో వడ్డిపేట గ్రామం, తుమ్మికాపల్లి పంచాయతీ, కొత్తవలస మండలం. వడ్డిపేట చాలా మహాశక్తి స్వరూపిణి శ్రీ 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 మంగళగౌరి తల్లి అమ్మవారి పండుగ ఈరోజు జరుపుతున్నాం. అలాగే మా గ్రామంలో మా ఇలవేల్పుగా కొలుస్తున్నటువంటి మంగళగౌరి ఆశీస్సులతో ఈ గ్రామాన్ని ఎంతో చక్కగా డెవలప్మెంట్ చేసుకుంటున్నాం. అలాగే మా గ్రామ ఆలయ ధర్మకర్త మరి కీర్తిశేషులు ముకుంది పాత్ర గారి కుటుంబ సభ్యులు రవీంద్ర పాత్ర గారి సమక్షంలో మరి మా గ్రామంలో వార్డు మెంబరు ఎడ్ల సీతారాం గారు, అలాగే ఉమా జ్యూట్ మిల్ ప్రెసిడెంట్ కొత్త శ్రీను గారు, అలాగే గ్రామ సలహాదారు మరి సేనాపతి రాంబాబు గారు, అలాగే మా పెద్దలు మరి ఆలేటి అప్పలకొండ గారు, అలాగే మరి ఈశ్వరరావు గారు సమక్షంలో మీ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయం చేస్తాను. అలాగే ఎల్లవేళలా కూడా అమ్మవారు మా గ్రామాన్ని కాచి కాపాడాలని, ఈ గ్రామం ఇంకా డెవలప్మెంట్ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే మా తోటి స్నేహితులు, పెద్దలు ప్రతి ఒక్కరి పేరు పేరున కూడా ఈ గ్రామానికి ఆర్థిక సాయం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సెలవు తీసుకుంటున్నాం.
ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.